Shri మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదు మా website W W dot Dasami astro dot com వెబ్సైట్ని సందర్శన చేయండి. మరి ఈ నూతన సంవత్సరంలో శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉన్నది మిథున రాశి వారికి. మరి మిథున రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో ముఖ్యమైనటువంటి మార్పులు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా నాలుగు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పుల కారణంగా ఈ ఏడాది మిథున రాశి వారికి కొన్ని కష్టాలు, కొన్ని అనుకూలతలు కలగబోతున్నాయని చెప్పవచ్చు. మరి ఈ గ్రహ చలనాలను విశ్లేషించి ఎదురయ్యే సవాళ్లను, అవకాశాలను, అలాగే దోష నివారణ కోసం అవసరమైనటువంటి పరిహారాలను కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. మరి శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీని ప్రభావంగా మిథున రాశి వారికి కంటక శని ప్రారంభమవుతుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదహైదున వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివలన ఇది ఫైనాన్షియల్ మరియు కుటుంబ సమస్యలకు సంబంధించి కొన్ని ఒడిదుడుకులు అనేటివి ఈయన తీసుకువస్తున్నాడు. మరి రాహువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదిన మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారిపోతున్నాడు. దీని ప్రభావంగా మిథున రాశి వారికి ఎక్కువగా మోసపోయే అవకాశాలు పెరుగుతాయి ఈ సంవత్సరం. అంతేకాదు కేతు అదే రోజు కన్యరాశి నుంచి సింహరాశిలోకి మారిపోతున్నాడు. ఇది బంధుత్వ సంబంధాల్లో అనుకూలతను మీకు అందిస్తుంది. అయితే ఈ మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన కుంభరాశి నుంచి మీనరాశిలోకి శని ప్రవేశిస్తున్నాడు. దీనినే కంటక శని అంటారు. దీని వలన వృత్తి సంబంధంగా అనేక కఠిన పరిస్థితులు అయితే ఎదురవుతాయి మీకు. ఉద్యోగస్తులపై బాస్, సహచరుల ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టకూడదు. మానసిక మానసిక శాంతికో శాంతి కూడా మీకు దెబ్బతింటుందని చెప్పవచ్చు. మరి పరిహారాలు ఏమిటంటే శనివారం పూట నువ్వులు పదార్థాలను పంచిపెట్టడం, పేదవారికి రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, అదేవిధంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆవు పాలు బెల్లంతో పూజ చేసి తడి మట్టిని ఇంట్లోకి తెచ్చి బొట్టు పెట్టుకోవడం, ఈ పరి ఈ ఎనిమిది శనివారాలు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల కంటక శని ప్రభావం అనేది మిథున రాశి వారికి తగ్గుతుంది. ఇంకా రాహువు వలన రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదిన మీనరాశి నుంచి కుంభరాశులకి మారిపోతాడు. దీని ప్రభావంగా మిథున రాశి వారికి ఎక్కువగా మోసపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహు వలన మోసం అనేది జరుగుతుంది. ఎక్కువగా మిత్రులు మోసం చేసే అవకాశాలు ఉంటాయి. ఆకస్మిక నష్టాలు సంభవించే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండకపోతే బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. దీనివలన మీరు మోసపోతారు. దీని నుంచి ప్రభావం నుంచి బయటపడటానికి ఆదివారం పూట ఆవుకి ముల్లంగిని తినిపిస్తే చాలా మంచిది. అదే కాదు పన్నెండు ఆదివారాలు ఈ పరిహారం చేయడం ద్వారా కూడా రాహుదోష ప్రభావం అనేది తగ్గిపోతుంది. అంతేకాదు ఇక కేతువు అదే రోజు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారిపోతాడు. ఇలా కేతు ప్రభావం వల్ల బంధువులతో, ముఖ్యంగా సోదరులు సోదరిమణులతో మంచి అనుబంధం అనేది మీకు ఏర్పడుతుంది. వారి సహాయంతో లాభాలు పొందే అవకాశాలు కూడా ఏర్పడతాయి. భూ సంబంధిత లావాదేవీల్లో కూడా మంచి ఫలితాలు ఇస్తాడు ఈయన కేతువు. ఇంకా మంచి ఫలితాల కోసం శివుని పూజ చేయడం, నమక చమకాలతో శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా కేతు మరింత అనుకూల ఫలితాలను ఇస్తాడు. సోదర కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు అయితే చాలా బలపడతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మే మిథున రాశి వారికి గురుబలం లేకపోవడం, ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబ వ్యవహారాల్లో ఒత్తిళ్లు ఏర్పడే అవకాశం ఉంటుంది. నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకుంటే మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఎంతో మంచిదని చెప్పవచ్చు. మరి గురువారం శివలింగంపై కొబ్బరి నీళ్లను వేయటం ద్వారా ఈ గురు బలం తగ్గడం వల్ల కలిగేటువంటి బాధలు తొలగి కాస్త గురువు అనుకూలం అనేది చేస్తాడు. ఈ పరిహారాన్ని తొమ్మిది గురువారాలు చేయడం ద్వారా చాలా మంచిది. వీలైతే శివాలయంలో అభిషేకం కూడా చేయించుకుంటే మరి మంచిదన్నమాట. మరి మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ధనయోగం రాజయోగం పొందాలంటే శని రాహు గురువు అనుకూలంగా లేడు కాబట్టి మీకు కేతువు నుంచి కేతువు మాత్రమే మంచి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే ధనయోగం మరియు రాజయోగాన్ని పొందాలంటే మాత్రము శని దోష నివారణ కోసం శనివారాలు ప్రత్యేక పూజలు చేయటం, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని మంత్రాన్ని చదువుతూ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయటం, మొత్తం తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి మంత్రాలు చేయడం. ఇక్కడ ఏమి ఏమిటిది? జపాకుసుమ సంకాసం కాస్తిపేయం మహోద్యుతిం తమోరిం సర్వపాపాగ్నిం ప్రణతోష్మి దివాకరం. ఈ విధంగా చెబుతూ నవగ్రహాలు ప్రతి శనివారం ప్రదక్షిణ చేయడం, వీలైతే ప్రతిరోజు శివాలయం దగ్గరుంటే శివాభిషేకం చేయడం, శివుని దర్శనం చేసుకోవడం, అదేవిధంగా రాహదోష నివారణ కోసం ఆదివారాలు ఆవుకు ముల్లంగి తినిపించడం, గురుబలం పెంచడం కోసం గురువారానికి శివునికి కొబ్బరి నీళ్ళతో శివలింగాన్ని అభిషేకం చేయడం, కేతు అనుకూలతను మరింత పెంచుకోవడానికి సోదరులతో మంచిగా ఉండటం వల్ల చాలా మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. ప్రధానంగా శని రాహు గురువు ప్రతికూల ఫలితాలు ఇచ్చే అవకాశం ఉండగా కేతు మాత్రమే చాలా అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు. ఈ ఏడాదిలో అనుసరించ అనుసరించాల్సిన పరిహారాలు జాగ్రత్తలు పాటిస్తే మిథున రాశి వారు జీవితాన్ని చాలా చక్కగా ఈ సంవత్సరం అనేది గడపవచ్చు అన్నమాట. అలాగే ఈ సంవత్సరం కుజ రవి రాహు శని గురు కేతు గ్రహశాంతి చేసుకుంటే చాలా మంచిది. ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీలు బుధవారంతో కలిసి వచ్చే కలిసి వస్తే మీకు యోగం వస్తుంది. మీకు మిథున రాశి వారికి ఆది మంగళ గుర శుక్రవారాలు బాగా కలిసి వస్తాయి. మృగశిర నక్షత్రం వారు పగడాని, ఆరుద్ర నక్షత్రం వారు గోమేది కానీ, పునర్వసు నక్షత్రం వారు కనకపుష్పరాగాన్ని ధరిస్తే చాలా మంచిది. అదేవిధంగా చతుర్ముఖి, త్రయోదశముఖి, నవదశి నవదశముఖి రుద్రాక్షలు ధరించడం వలన కూడా మంచి శుభ ఫలితాలు అనేటివి మిథున రాశి వారికి సంవత్సరం కలిగేటువంటి అవకాశం ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధు వర్గానికి కూడా షేర్ చేయండి. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిథున రాశి వారందరికీ శుభ ఫలితములు ఈ సంవత్సరం ఈశ్వరానుగ్రహం వల్ల కలుగ్గాక. శుభం.